హాయ్ అండి, అందరికీ నమస్కారం. AMRUTHAHARAM ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో కొర్రలతో ఇడ్లీ అలాగే దోశలని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దీనిలోకి ఒక కప్పు మినపప్పు, అదే కప్పుతో 2 కప్పుల కొర్రలు, 1 టేబుల్ స్పూన్ మెంతుల్ని కూడా వేసుకుని వీటన్నిటినీ శుభ్రంగా ఒక 4-5 సార్లు కడిగి తీసుకోండి. ఇలా బాగా కడిగిన తర్వాత దీనిలోకి నీళ్లను వేసి దీనిని 8 నుంచి 10 గంటల పాటు నానబెట్టండి. ఇలా బాగా నానిన తర్వాత మరలా ఒకసారి వీటిని శుభ్రంగా కడిగి మిక్సీలో కానీ లేదా గ్రైండర్లో కానీ వేసుకుని ఇలా మెత్తగా రుబ్బి తీసుకోండి. ఇప్పుడు ఒక 2-3 గంటల పాటు ఈ పిండిని అలా వదిలేసి తర్వాత ఈ పిండిని ఒకసారి బాగా కలిపి దీంతో మనం ఇడ్లీలను తయారు చేసుకుందాం. ఈ పిండిలోంచి కొంచెం పిండిని తీసుకుని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం నీళ్లు వేసుకుని ఇడ్లీ పిండిలాగా తయారు చేసుకున్నాక ఇడ్లీ ప్లేట్స్కి నెయ్యి లేదా నూనె రాసి ఇలా ఇడ్లీ ప్లేట్లో ఈ పిండిని నింపి ఆవిరి మీద 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించి వీటిని సర్వ్ చేయండి. అంతేనండి, కొర్రలతో ఇడ్లీ తయారైపోయాయి. ఇప్పుడు దోశల కోసం మరి కొంచెం పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని దానిలో రుచికి సరిపడా ఉప్పు వేసి అలాగే నీళ్ళను కూడా వేసుకుని ఇలా దోశల పిండిలాగా తయారు చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి పెనం బాగా వేడయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనెను వేసి పెనం అంతా రుద్ది ఇప్పుడు ఒక గరిటె పిండిని తీసుకుని ఇలా పలుచగా దోశలాగా వేసుకుని కొంచెం నూనెను కూడా వేసి ఎర్రగా కాలాక అటు ఇటు కూడా కాల్చి వీటిని సర్వ్ చేయండి. అంతేనండి, కొర్రలతో దోశలు కూడా తయారైపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే AMRUTHAHARAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.